ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మరియు బద్వేలు నియోజకవర్గ కోఆర్డినేటర్ ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక వివిధ కాలేజీలో చ- చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో రాజ్యాంగం గురించి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని రాష్ట్ర పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పిలుపు మేరకు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, రాజ్యాంగ విధి విధానాలు రేపటి పౌరులు అయిన విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తూ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అచ్యుతరాజు, నరసింహ, గురప్ప, నరసింహ యాదవ్, సుధాకర్ రెడ్డి, సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పార్లమెంట్ సాక్షిగా ఒక ఉన్నత స్థానంలో హోంశాఖను నడిపిస్తున్నటువంటి అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీ స్పందిస్తూ నిరసనగా అప్పటి నుంచి ఇప్పుడు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. వాటిలో తర్వాత అంబేద్కర్ స్టాచ్యూ గారి ముందు స్టాచ్యూ ముందు మేము ఎన్నో నిరసన కార్యక్రమం చేసినాం. నిన్నటికి నిన్న పాదయాత్ర కూడా చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆయనను ఆ అంబేద్కర్ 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 అని ఒకటే దేవునిలాగా పొగడడం, దేవుణ్ణి పొగిడితే మోక్షం వస్తుంది అని వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడడం అనేది కరెక్ట్ అయింది కాదు. అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచ దేశాలన్నీ తెలిసిన విషయమే. ఒక గొప్ప రాజ్యాంగాన్ని గొప్ప రాజ్యాంగాన్ని రాసిచ్చినటువంటి అంబేద్కర్ గారిని తోలనాడడం అనేది కరెక్ట్ కాదు. ప్రజలతో ఎన్నుకోబడి ప్రజాక్షేమం చూడాల్సిన చూసేటువంటి హోమ్ హోంశాఖను ఆయన చే చేపట్టిన గొప్ప వ్యక్తి అయినటువంటి అతను కూడా ఆ రకంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మొత్తం భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీ ఎంత ఖండిస్తా ఉంది. ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, ఈ దేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రతి పౌరుని కించపరిచినట్లే ఉంది ఆయన మాట్లాడడము. అందులో భాగంగానే what is రాజ్యాంగం, భారత రాజ్యాంగం అంటే ఏంటి అని తిరిగి అందరికీ తెలియాలనే ఉద్దేశంలో భారత రాజ్యాంగము ఏ రకంగా రాసినారు, అందులో పొందుపరిచిన విషయాలేంటి, మనకు ఉన్నటువంటి సమానత్వము, ఎలాంటి కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి అటువంటి లౌకిక రాజ్యము మన భారత రాజ్యాంగంలో పొందుపరచబడింది. అంతేకాకుండా రాజ్యసభ మన రాజ్యాధికారంలో కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా రాసినటువంటి చట్టాన్ని తీసుకొచ్చిన అంబేద్కర్ గారు అటువంటి గొప్ప వ్యక్తిని ఆ రకంగా అమిత్ షా గారు అనడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతో మేము ఈ నిరసన కార్యక్రమాలన్నీ చేస్తూ అందులో భాగంగానే ఈ రోజు ఇక్కడ బద్వేల్లో ఈ కాలేజీలో కాలేజీ విద్యార్థులకు వాళ్ళంతా పౌరులు, ఓటు హక్కు కలిగిన వాళ్ళు, దేశం గురించి తెలుసుకోవాల్సిన వాళ్ళు, ఆల్రెడీ వాళ్ళకి ఒకసారి మళ్ళా రాజ్యాంగం అంటే ఏంటి అనేది తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క పత్రాల రూపంలో మేము ఇక్కడ వచ్చి డిస్ట్రిబ్యూట్ చేసి వారికి చెప్పడానికి మేము రావడం జరిగింది. ఇది ఒక కాంగ్రెస్ పార్టీ కాదు, ప్రతి ఒక్క పార్టీ దీన్ని గుర్తించాలా. ఈ రకంగా మాట్లాడే నాయకులందరినీ ఖండించి అమిత్ షా గారు వెంటనే ఆయన ఆ పదవి నుంచి వైదొలగాల, లేకపోతే మోడీ గారు వారి నుంచి తొలగించాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. వీరే కాదు, భవిష్యత్తులో ఎవరు కూడా ఇటువంటి ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, దేశాన్ని అప్రతిష్ట పాలు చేసే మాటలు మాట్లాడకూడదు. ఈ భూమి ఉన్నంత కాలము ప్రతి ఒక్కరు రానున్న పిల్లల ప్రతి ఒక్కరూ మన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ రకంగా మేము చేయడం జరుగుతాం.